ఈ మధ్యన మనము ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అయిన సోరియాసిస్, తెల్ల మచ్చలు, ఈ SLE లాంటి ప్రాబ్లమ్స్, రుమటైడ్ ఆర్థరైటిస్, కీళ్ళవాతము, ఇలా మోర్ దాన్ 100 ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ని చాలా మందిలో విరివిరిగా చూస్తున్నాము. ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఒకసారి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే, లైఫ్ టైంకి ఈ ప్రాబ్లం అనేది ఉండిపోతుంది, దీనికి మనము ప్రత్యేకంగా ఏం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కంటే స్టీరాయిడ్ మెడికేషను, పెయిన్ కిల్లర్స్ ఇలాంటివి ప్రిస్క్రైబ్ చేసి లైఫ్ టైంకి వాడుకోండి అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. వీళ్ళు కొద్ది రోజులు వాళ్ళకి ప్రాబ్లం సివియారిటీని బట్టి కొద్ది రోజులు వాడుకోవడము, తర్వాత వీటికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి, అసలు ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ నుంచి మనం ఎప్పటికీ తప్పించుకోలేమా అనే దాని గురించి ఒక 2 to 3 years తర్వాత మళ్ళీ ఆలోచనలో పడడము, వాటి గురించి సెర్చ్ చేయడము అనే దాని గురించి మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం ఈ మధ్యన పేషెంట్స్ లోపల. సో ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్కి ప్రధాన కారణాలు వచ్చేసి ఒకటి మైండ్లో ఉన్న స్ట్రెస్ లెవెల్, రెండోది వచ్చేసి లీకీ గట్. లీకీ గట్ అనే పదము మనము ఈ మధ్యన ఎక్కువ వింటున్నాము. అసలు ఈ లీకీ గట్ అంటే ఏందనే దాని గురించి తెలుసుకుందాము. లీకీ అంటే లీక్ అవ్వడం, గట్ అంటే ప్రేగు. పేగు లీక్ అవ్వడం అంటే ఏంది, అసలు పేగులోంచి ఏమేం లీక్ అవుతాయి, ఈ లీక్ అయిన వాటి వల్ల ఎందుకు ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది తెలుసుకుందాము. ఈ లీక్ అవ్వడము అనే దాని గురించి మాట్లాడుకునే ముందు అసలు పేగు లోపల ఒక పొర ఉంటుంది కదా, పేగు లోపల ఆ లోపలి పొర నుంచి లోపలి పొర ఏ విధంగా నిర్మాణం అవుతుంది దాని గురించి తెలుసుకుందాము. పేగు లోపల పొరలో మ్యూకస్ ఎపిథీలియం అనే ఒక లైనింగ్ ఉంటుంది. ఈ పొర ద్వారా ఏమవుతుంది అని అంటే మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్, వాటరు అన్నీ ఆ పొర ద్వారా రక్తంలోనికి కలిసి శరీరం అంతటా సప్లై అవుతుంటాయి. ఎప్పుడైతే ఈ మ్యూకస్ ఎపిథీలియం అనే ఈ పొర ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అవుతుంటుంది కొన్ని కారణాల వల్ల. ఎప్పుడైతే ఈ పొర డ్యామేజ్కి కారణం డ్యామేజ్ అవుతుందో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ పొర ద్వారా మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్తో పాటుగా కొన్ని రకాల undigested food particles, water, toxins, chemicals ఇలా అన్నెసెసరీ మెటీరియల్స్ అన్నీ రక్తం ద్వారా శరీరంలో కలవబడుతుంటాయి. ఎప్పుడైతే ఈ టాక్సిన్స్, కెమికల్స్, ఈ అన్నెసెసరీ ఫుడ్ పార్టికల్స్ రక్తం ద్వారా శరీరంలోకి ఎంటర్ అవ్వడం వల్ల మనకి ఇంపార్టెంట్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో, ఇమ్యూనిటీ అనే వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది కుంటుపడడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ ఇమ్యూనిటీ డ్యామేజ్ అవ్వడం మొదలవుతుందో అప్పుడు మనకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ మనకు వచ్చినప్పుడు అసలు మనము ఒక ప్రాబ్లము అంటే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ అనేది అందరికీ డైరెక్ట్గా ఎంటర్ కాకపోవచ్చు. కొంతమందికి కొన్ని రకాల చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఫ్రీక్వెంట్గా రావడం, తర్వాత ఒక స్టేజ్ తర్వాత ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్కి ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ ఈ లీకీ గట్ అనే దాంట్లో మనము గట్ నుంచి ఏ ఏ పదార్థాలు లీక్ అవుతున్నాయి, అవి లీక్ అవ్వడం ద్వారా ఏ వ్యవస్థ డ్యామేజ్ అవుతుంది అనే దాని గురించి ఇప్పటిదాకా తెలుసుకుందాం. ఇలా జరగాలి అని అంటే, ఈ గట్ అనేది డ్యామేజ్ కావాలి అని అంటే ప్రధానంగా వచ్చే కారణాలు ఏంటనే దాని గురించి తెలుసుకుందాము. ఈ గట్ అనేది మనము జనరల్గా సెకండ్ బ్రెయిన్ అని అంటారు. గట్ బాగుంటూనే మన మైండ్ బాగుంటుంది, మనం యాక్టివ్గా పనిచేస్తుంటాము, మనకు అన్ని సవ్యంగా జరుగుతుంటాయి. అలాంటి గట్కి వచ్చే గట్ అనేది డిస్టర్బ్ అవడానికి వచ్చే కారణాలు ఏంటి అంటే, ఫస్ట్ గట్లో మనకి గుడ్ బ్యాక్టీరియాతో పాటుగా బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్, గుడ్ బ్యాక్టీరియా 70% ఉండాల్సిన ప్లేస్లో బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఒక 20 to 30% ఉంటుంది. ఈ రెండు అంటే ఒక రేషియో ప్రపోర్షన్గా ఉన్నప్పుడే మన గట్ లైనింగ్ అనేది ప్రాపర్ వేలో పనిచేస్తుంది. ఎప్పుడైతే ఈ గుడ్ బ్యాక్టీరియాకి బ్యాడ్ బ్యాక్టీరియాకి మధ్యన ఏదైతే డిస్టర్బెన్స్ జరుగుతుందో, దాన్ని ఒక బ్యాలెన్స్ కోల్పోతుందో, అప్పుడు గట్లో హెల్త్ అంటే గట్ లైనింగ్ అనేది డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అది ఫస్ట్ రీజన్. రెండో రీజన్ వచ్చేసి మనం వాడుతున్న జనరల్గా అందరూ ఫుడ్ని తీసుకునే అంటే డైలీ ఫుడ్ తీసుకున్నప్పుడు కంపల్సరీగా ఒక స్వీట్ తినాలి, ఏదో ఒక టైంలో స్వీట్ తింటే బాగుండు అన్నట్టుగా స్వీట్స్కి అడిక్ట్ అవుతుంటారు. వాళ్ళకి ఒకరోజు స్వీట్ తినలేదు అని అనుకో, ఒక రకమైన వెల్తీలాగా ఫీల్ అవుతుంటారు. ఎవరైతే ఈ స్వీట్స్కి అడిక్షన్ ఉన్న వాళ్ళ లోపల ఏమవుతుందంటే ఈ గట్ లైనింగ్ అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా డ్యామేజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడో ఒకసారి పండగలప్పుడు కొన్ని ఇంపార్టెంట్ అకేషన్స్లో స్వీట్స్ తీసుకుంటే ఏం కాదు, అలా అని మనం ప్రతిరోజు వాటికి షుగర్స్కి అడిక్ట్ అవుతాం అనుకోండి, గట్ అనేది డ్యామేజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన కారణం వచ్చేసి మన లైఫ్ స్టైల్లో ఉన్న మెంటల్ హెల్త్. చిన్న చిన్న విషయాలకి చిరాకు పడడము, ఎప్పుడూ మైండ్ ఎప్పుడో ఒక అప్సెట్గా ఆలోచనలతో ఉండడము, స్ట్రెస్ లెవెలు, యాంగ్జైటీ వల్ల కూడా గట్ అనేది ఈజీగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ఇంపార్టెంట్ కారణం వచ్చేసి మనం వాడుతున్న అన్నెసెసరీ యాంటీబయాటిక్స్. అసలు యాంటీబయాటిక్స్ అనేవి చాలా హెల్ప్ చేస్తాయి మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు అది కరెక్ట్ టైంలో వాడుకుంటే. అలా కాకుండా కొంతమంది ఈ వైరల్ ఫీవర్స్లో కొన్ని అనవసరమైన మెడికేషన్స్, పెయిన్ కిల్లర్స్, ఆస్ప్రిన్ లాంటివి, యాంటీబయాటిక్స్ని వాళ్ళే మెడికల్ షాప్కు వెళ్ళి ఈజీగా తెచ్చుకొని వాడుకుంటున్నారు. ఒకవేళ డాక్టర్ రాయకపోయినా కూడా ఒక 3 డేస్ అయింది ఫీవర్ తగ్గట్లేదు అని బలవంతాన యాంటీబయాటిక్స్ రాయించుకుంటున్నారు. ఇలా యాంటీబయాటిక్స్ ఎవరైతే ఫ్రీక్వెంట్గా వాడిన పిల్లల లోపల కానీ పెద్దవాళ్ళ లోపల కానీ గట్ అనేది ఈజీగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇంకా ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే ఇంకొక దశలో ఏమవుతుంది అని అంటే మన గట్లో అంటే మనం వాడుతున్న ఫుడ్ మనం డైలీ వాడుతున్న, మనం తీసుకుంటున్న ఆహారం, అందులో మనకు అవసరమైన ఆహారంతో పాటుగా మనకు ఇష్టమైన రుచికరమైన ఆహారాన్ని ఎంచుకుంటున్నాం. అందులో భాగంగా processed food, junk food, barcode ఉన్నవి సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబిలిటీ అయ్యే ఫుడ్ని మనం ఎంచుకుంటున్నాం. ఈ ఫుడ్ని మంత్స్ టుగెదర్ వాళ్ళు స్టోర్ చేయడానికి, బ్యాక్టీరియా ఫ్రీ ఉండడానికి కొన్ని రకాల ఎసెన్స్లు అంటే కొన్ని రకాల ఫ్లేవర్స్ని, ప్రిజర్వేటివ్స్ని యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ని తీసుకోవడం వల్ల మన గట్ అనేది పర్మనెంట్గా డ్యామేజ్ అయిపోయి మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్లోకి ల్యాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారంటే ఫుడ్ 3 టైమ్స్ తీసుకున్నప్పుడు మధ్యలో మధ్యలో చిరుతిండ్లు తింటూ ఉంటారు. ఈ చిరుతిండ్లు తినడం వల్ల ఏమవుతుంది అని అంటే అసలు ఆ బ్యాక్టీరియా అంటే మన లోపల ఉన్న బ్యాక్టీరియాకి అసలు నేను ఏం చేయాలి, ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు ఖాళీగా ఉండాలి, ఎప్పుడు వీళ్ళు రెస్ట్ ఇస్తారు అనే దాంట్లో కన్ఫ్యూజన్లో ఉండిపోతుంది మన గట్. అలా కాకుండా మనం తీసుకున్న ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటుందో స్ట్రిక్ట్గా మనము తినాలనుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తినండి, లేకపోతే మధ్యాహ్నం మీల్స్లో తినండి, లేకుంటే నైట్ డిన్నర్లో కంప్లీట్ చేసుకోండి. అలా కాకుండా స్నాక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ ఏదో తినాలనిపించడం, ఒక 2 అవర్స్ తర్వాత, 1 అవర్ తర్వాత, మళ్ళీ మధ్యాహ్నం లంచ్ తిన్నాకనే మళ్ళీ ఈవినింగ్ ఇంకేదో అలా కాకుండా ఒక ప్రాపర్ డైట్ ప్లాన్ని ఎంచుకొని ప్రాపర్ టైమింగ్స్లో తినడం అనేది చాలా ముఖ్యము. ఇంకొకటి ముఖ్యమైన విషయం వచ్చేసి మనం వాడుతున్న కుకింగ్లో వాడుతున్న ఆయిల్స్. ఈ ఆయిల్స్ విషయానికి వచ్చేసరికి అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మనకు బయట వాడుతున్న refined oils, vegetable oils. Vegetable ఆయిల్స్లో ఏమవుతుందనంటే మనకు అవసరమైన ఒమేగా 3, ఒమేగా 6 రేషియో ఏదైతే ఉంటుందో అది డిస్టర్బ్ అవుతుంది. ఒమేగా 6 అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఈ సన్ఫ్లవర్ ఆయిల్, ఈ వెజిటబుల్ ఆయిల్స్లో ఎక్కువ ఈ శాతం ఉండడం వల్ల గట్ అనేది, ఫ్లోరా అనేది ఈజీగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఈ లైఫ్ స్టైల్లో మనం ఫుడ్ తీసుకోవడము, ఈ లైఫ్ స్టైల్లో మనము మనకిష్టం ఉన్నట్టుగా మనకు నచ్చినట్టుగా ఉండడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే ఇప్పుడు జనరల్గా అందరూ సఫర్ అవుతున్న కామన్ ప్రాబ్లమ్సే. అందరూ ఎసిడిటీ అంటున్నారు. ప్రతి ఒక్కరు ఎసిడిటీ, మాకు తిన్న ఫుడ్ సరిగా డైజెస్ట్ అవ్వట్లేదు, లేకపోతే కాన్స్టిపేషన్ అంటున్నారు, లేకుంటే కొంచెం తినంగానే కడుపు ఉబ్బరం అని అంటున్నారు, మూడ్ స్వింగ్స్, మూడ్ డిజార్డర్స్, చిన్నపిల్లల్లో అయితే ఫుడ్ సెన్సిటివిటీస్ ఉండడము, ఈజీగా సిక్ అవ్వడము, చిన్న చిన్న వైరల్ ఫీవర్స్ని తొందరగా తగ్గించుకునే ప్రయత్నం కాకుండా మంత్స్ టుగెదరు అలా సఫర్ అవుతుండడం, లో ఇమ్యూనిటీ ఉండడము, సీజనల్ ఎలర్జీసు, అస్తమా, ఇలా ఈ ప్యూబర్టీ అంటే టీనేజ్ ఉన్న పిల్లల్లో PCOD problems, hormones issues, premenstrual syndrome, ఇలా ఇలా క్రమేణా క్రమేణా కొన్ని చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ నుంచి మేజర్గా హెల్త్ ప్రాబ్లమ్స్లో అంటే ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్. ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అయితే ఇంకా అది పర్మనెంట్గా ఒకసారి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, ఇంక ఇది లైఫ్ టైంకి ఉంటుంది, దీనికి కొన్ని రకాల మెడికేషన్స్ వాడుకోవాలి, ఇంక ఇలా సఫర్ అవుతూనే ఉంటామని డిసైడ్ చేసుకుని వదిలేస్తారు. అలా కాకుండా మనము ఈ జోన్ల నుంచి బయటపడాలి, ఈ గట్ని మనం రిపేర్ చేసుకోవాలి, గట్ హెల్త్ని చాలా నీట్గా ప్రీవియస్గా ఒక 10-20 ఇయర్స్ బ్యాక్ ఉన్న వాళ్ళలాగా మనం మలుచుకోవాలి అని అంటే ఫస్ట్ మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడము, స్ట్రెస్ ఫ్రీ ఉండడము, చిన్న చిన్న విషయాలల్లో ఆందోళన చెందకుండా కూల్గా ప్రశాంతంగా ఉండే లైఫ్ స్టైల్ని ఎంచుకోవడము. అందులో భాగంగా ఫస్ట్ మన స్లీప్ని అనేది 8 to 10 అవర్స్కి పెంచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఈ మధ్యనైతే బయోలాజికల్ క్లాక్ ఎగెనెస్ట్గా వర్క్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళ దాంట్లో వచ్చే హెల్త్ ఇష్యూస్ అనేది ఇంకా నెక్స్ట్ ఇంకొక 5 ఇయర్స్ తర్వాత మనం మాట్లాడుకుంటాము. చాలామంది ఫుడ్ని జస్ట్ నైట్ టైం డిన్నర్ చేసినప్పుడు తినంగానే పడుకుంటుంటారు. అలా పడుకోవడం వల్ల గట్ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. అట్లీస్ట్ 2 అవర్స్ స్లీప్కి ఒక 2 అవర్స్ 4 అవర్స్ ముందైనా ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఒకవేళ మనము స్లీప్కి ఒక 4 అవర్స్ 2 అవర్స్ ముందు ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అది మనం పడుకునే వరకే డైజెస్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా కాకుండా మనం పడుకునే ముందు ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మనం మళ్ళీ తిరిగి లేసేసరికి మళ్ళీ ఎలిమినేషన్ ప్రాసెస్ అనేది డిస్టర్బ్ అవుతుంది. సో దీంతో పాటుగా మనము ఎంచుకోవాల్సిన నెక్స్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ వచ్చేసి మన కుకింగ్ ఆయిల్స్. ఇదివరకు గీ బటర్ తింటే లావైపోతారు, తినొద్దు అనే రాంగ్ ఫినామినాలో ఉండేవాళ్ళం. ఈ గట్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే మనం ఎక్కువ యాడ్ చేసుకోవాల్సింది ఏంటంటే గీ, బటర్, కోకోనట్ ఆయిల్. ఈ మూడు దాంట్లలో ఒమేగా 3, ఒమేగా 6 అనేది ప్రపోర్షన్ అనేది చాలా బాగుంటుంది. వీలైనంత వరకు కుదిరినంత వరకు మన కుకింగ్ దాంట్లో ఈ గీ, బటర్, కోకోనట్ ఆయిల్ ఎంచుకోవడం అనేది చాలా ముఖ్యం. గట్ హెల్త్ పాడైనప్పుడు చాలామంది మాట్లాడుకుంటారు, ప్రోబయోటిక్స్ ఇవ్వండి, ప్రోబయోటిక్స్ ఇవ్వండి అని చాలామంది చెప్తూ ఉంటారు డాక్టర్స్ కూడా. ప్రోబయోటిక్స్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి మనం రాత్రి అన్నం వండుకున్నప్పుడు అందులో కొన్ని పాలు పోసి తోడు పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తినడం అనేది ఒకటి ఐడియల్ మెథడ్. రెండోది వచ్చేసి మనము ఇంకా దాని ద్వారా సరవ్వట్లేదు అన్నప్పుడు మనము డి విటమిన్ అనే సప్లిమెంట్ని యాడ్ చేసుకోవడం. ఈ రెండుతో పాటుగా మనము అంటే ఇంకా పిల్లల లోపల కర్డ్ ఇవ్వడము, దాంతో పాటుగా ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే అప్పటికప్పుడు వేసే దోశలు, ఇడ్లీ కాకుండా ఫర్మెంట్ ఫుడ్ని మన డైట్లో భాగంగా ఎంచుకోవడం ద్వారా కూడా గట్ హెల్త్ అనేది రోజు పాడవుతుంది, మళ్ళీ రోజు రిపేర్ చేసుకోవచ్చు. అంటే ఈ ఫర్మెంటెడ్ ఫుడ్, ప్రోబయోటిక్స్ వల్ల కూడా మళ్ళీ ఫాస్ట్గా రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది. దీంతో ఇంకా ముఖ్యమైన విషయం వచ్చేసి ఇంకా అన్ని రకాలుగా ఫాలో అవుతున్నాము కానీ గట్ ఇంకా పూర్తిగా సెట్ అవ్వట్లేదు అన్న వాళ్ళకి మేము అంటే డాక్టర్స్ ఏం అడ్వైస్ చేస్తారు అని అంటే apple cider vinegar. Apple cider వెనిగర్ని ఏం చేయాలంటే మనం తీసుకున్న ఫుడ్ తీసుకునేటప్పుడు జస్ట్ 10 to 15 minutes 10 ml తీసుకొని ఒక 100 ml వాటర్లో మిక్స్ చేసుకొని తాగడం, ఇది కూడా బాగా హెల్ప్ చేస్తుంది. దీంతో పాటుగా చాలా రోజుల నుంచి పిల్లలు ఎదగట్లేదు, ఇమ్యూనిటీ బాగా డిస్టర్బ్ ఉంది, ఏదో అర్థం కావట్లేదు అన్న వాళ్ళలో కొలాజన్ గురించి బోన్ బ్రాత్ని యాడ్ చేయమని చెప్తాము. సో ఈ గట్ హెల్త్ రిపేరింగ్ ప్రాసెస్కి ఒకటి యాపిల్ సైడర్ వెనిగరు, రెండోది వచ్చేసి బోన్ బ్రాత్. మేము నాన్ వెజ్ తినము అన్న వాళ్ళకి సోర్ క్రౌట్ అనేది యాడ్ చేస్తాము. సో ఇవన్నీ ఫాలో అవుతున్నాము, ఇంకా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళకి హోమియోపతి మెడిసిన్ని ప్రిస్క్రైబ్ చేస్తాము. హోమియోపతి మెడిసిన్లో ఏంటంటే రైట్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం ద్వారా కూడా గట్ హెల్త్ అనేది చాలా ఫాస్ట్గా హీల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ ఎండ్లో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మనకు ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నాము అని అనుకున్నప్పుడు ఫస్ట్ మనము ఎక్కడ మనది కాజ్ అంటే రూట్ కాజ్ ఎక్కడ ఉంది, గట్లో ఉందా మైండ్లో ఉందా, ఏం చేంజ్ చేసుకోవాలి అనే దాంట్లో ఫస్ట్ని గట్ని రిపేర్ చేసుకొని మైండ్ లెవెల్లో ఉన్న స్ట్రెస్ లెవెల్ని తగ్గించుకొని రైట్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్, హోమియోలో చాలా మెడిసిన్స్ ఉన్నాయి, ఈ హోమియోపతి మెడిసిన్స్ ద్వారా కూడా మనము ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ నుంచి పర్మనెంట్గా హ్యాపీగా మనము ఈ ప్రాబ్లమ్స్కి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం ఉంటుంది.